idtv మన ఉనికి మన వాణి.
ఓకే, రీసెంట్గా మన భారత్ పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్ర శిబిరాలపై దాడి చేసిన తరుణంలో పాకిస్తాన్ రిటాలియేషన్ చేసే అవకాశం ఎంతైనా ఉన్న ఉన్న అవకాశం ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి స్టేట్కి మాక్ డ్రిల్స్ నిర్వహించమని సూచనలు పాస్ పాస్ చేయడం జరిగింది. సో ఈ తరుణంలో మన తెలంగాణకి సంబంధించిన Quthbullapur కాన్స్టిట్యున్సీలో జగద్గిరిగుట్ట సిఐ గారి మాటల్లో ఈ మాక్ డ్రిల్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఆయన మాటల్లోనే.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి mock drill ఆపరేషన్ అభ్యాస్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారి ఆదేశానుసారం సైబరాబాద్ కమిషనర్ శ్రీ అవినాష్ మహంతి ఐపీఎస్ గారి సూచనల మేరకు బాలనగర్ జోన్లో డీసీపీ సురేష్ కుమార్ సార్ ఆదేశాల మేరకు జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ ఏరియాలో రామ్కీ చౌరస్తాలో మేము ఈరోజు ఆపరేషన్ అభ్యాస్లో భాగంగా మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు ప్రాంతాలలో సైరన్ మోగిస్తూ నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల మధ్యలో ఈ ప్రత్యేక పరిస్థితులలో భారతదేశంలో ఉండేటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను ఈ సైరన్ ద్వారా వారికి తెలియపరిచేటువంటి విధంగా ఐదు ప్రాంతాలలో మేము ఈరోజు ఒక అరగంట పాటు సైరన్ మోగించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రత్యేక పరిస్థితులలో వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా, ఎలాంటి ఇంజురీస్కు గురి కాకుండా వారు వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలను తీసుకోవాలనేటువంటిది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సూచిస్తూ ఉన్నాయో దయచేసి వాటన్నింటినీ తూచా తప్పకుండా పాటించి మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువర్గం అంతా కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ తరఫు నుంచి కోరుతా ఉన్నాం. Thank you అండి.
Thank you sir.